Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. అలాగే ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, అలాగే స్టాక్ ఏమైనా నిన్నటి మీద పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాసిక్ మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ నాసిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు three grade stock first stock information తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అని. స్టాక్ విషయానికి వస్తే నిన్నటి మీద ఈరోజు స్టాక్ అయితే తగ్గింది ఫ్రెండ్స్. ధరలు కూడా భారీగా పెరిగాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. స్టాక్ చూసుకుంటే నిన్నటి మీద ఒక రెండు శాతం తగ్గిందనమాట. రోజు రోజుకి స్టాక్ అనేది తగ్గుతూ వస్తుంది ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లలోనూ రేట్లు అందుకే పెరుగుతూ ఉన్నాయన్నమాట. అలాగే ఇంక స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు కదా, ధరల ఇన్ఫర్మేషన్కి వెళ్దాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల నుంచి ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. నాసిక్ మార్కెట్ ఈరోజు ఇరవై కిలోల బాక్స్ వచ్చి టాప్ అండ్ టాప్ ధర తొమ్మిది వందల టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, నాసిక్ మార్కెట్లో ఈరోజు కొద్దిగా స్టాక్ తక్కువగా రావటం వల్ల ధరలు అనేది పెరిగాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి friends. Thank you for watching. Video అయితే చూస్తున్నారు కానీ లైక్ అస్సలు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైకే సపోర్ట్.